ఇప్పుడు అంటే ఒక యాక్టర్ గా నేను నా రెస్పాన్సిబిలిటీ మాత్రమే తీసుకోగలం కదా ఒక క్యారెక్టర్ నేను ఎలా నన్ను నమ్మి డిజైన్ చేసినప్పుడు అది మనం ఎలా డెలివర్ చేస్తున్నాం దానికి హండ్రెడ్ పర్సెంట్ పెడుతున్నాం అనే దాని మీద మన మనకి ఇచ్చిన వర్క్ అక్కడతో అయిపోతుంది మూవీని ఆడించాలనేది మా తప్పన దానికోసం ప్రమోషన్స్కి వెళ్ళడము ఆడియన్స్ కి మూవీ గురించి చెప్పడము ఈ టైంకి రిలీజ్ అవుతుంది చూడడం ఇవన్నీ అది దాటి ఇప్పుడు గేమ్ చేంజర్ గురించి మాట్లాడాలంటే దానికి ఒక సెపరేట్ ఇంటర్వ్యూ పెట్టాలి ఎందుకని ఇది అందరికీ తెలుసు సో కొన్ని కొన్ని మూవీస్ మనం మనం పర్సనల్గా నమ్మి మనం దాని మీద ఇన్వెస్ట్ చేస్తాం నేను గేమ్ చేంజర్లో టూ హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫార్మ్ ఇన్వెస్ట్ చేశాను అండ్ ఐ ఫీల్ వెరీ హ్యాపీ అబౌట్ ఆడియన్స్ గేమ్ చేంజర్ చూసిన తర్వాత నా నాతో మాట్లాడిన జనరల్ ఆడియన్స్ ఎవరో సినిమా బాగాలేదని చెప్పలేదు ఇప్పటివరకు మంచి సినిమా మంచి సినిమా అనేది ఇట్స్ ఇట్స్ వెరీ గుడ్ మెన్షన్ మంచి సినిమా అనేది సినిమా బాగుండడం వేరు మంచి సినిమా వేరు గేమ్ చేంజర్ అందరూ నాకు మంచి సినిమా చాలా బాగా యాక్ట్ చేశారని చెప్పారు మిగిలిన అన్నింటి గురించి మాట్లాడాలంటే మనం ఒక అరగంట నలభై నిమిషాలు మాట్లాడుకోవాలి అండ్ సమ్ టైమ్స్ హర్ట్ యు నో ఇట్ హర్ట్ సో బ్యాడ్లీ సో దట్స్